డి సాబ్ కొడవటంచే పెడితే పర్మనెంట్గా అయిపోవు.
సార్. అవును సార్. సార్ సార్ ఒకటి వేద్దాం సార్.
అది వేయాలి సార్.
ఇనాగ్రేషన్ అప్పుడు వేసుకుందాం సార్.
భాగీరథిపేట నుంచి కొడవటంచెకు యాభై కోట్ల రూపాయలతో డబుల్ రోడ్డు నిర్మాణం కొరకు శంకుస్థాపనకు గౌరవనీయులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, IT industrial శాఖ మాత్యులు, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు దామోదర రాజనరసింహ గారు ఉదయము పదకొండు గంటలకు బేగంపేటలో స్టార్ట్ అయి ఇక్కడ భాగీరథిపేట స్టేజ్కి eleven forty five eleven thirty అంటే పదకొండు యాభైకి శంకుస్థాపన భాగీరథిపేట స్టేజ్ మీద చేయడం జరుగుతుంది. అక్కడి నుండి భూపాలపల్లికి by road AYUSH building AYUSH building ప్రారంభోత్సవం తర్వాత నూట ముప్పై కోట్లతో మెడికల్ కాలేజ్ హాస్టల్ ఫెసిలిటీ భవనాలు ఫౌండేషన్, అక్కడి నుంచి పది కోట్ల రూపాయలతో ఫోర్త్ ఫ్లోరు ప్రభుత్వ హాస్పిటల్లో శంకుస్థాపన చేసి ఆడ హాస్పిటల్ రివ్యూ చేసి అక్కడ నుండి అంబేద్కర్ నుంచి టూ ఇంక్లైన్ వరకు ఏదైతే డ్రైనేజ్ కానీ రోడ్డు కానీ ఫోర్ నాలుగు కోట్లతో శంకుస్థాపన చేసి అక్కడ మొగుళ్ళపల్లి మండలానికి అంబులెన్స్ లేదు, ఆ అంబులెన్స్ కొత్తది కూడా మంత్రి గారు ఇవ్వడం జరిగింది ప్రభుత్వ పరంగా. దాన్ని ప్రారంభించి పబ్లిక్ మీటింగ్ చేసుకొని అక్కడ నుంచి కలెక్టర్ ఆఫీస్ లంచ్ కార్యక్రమం తర్వాత రిటర్న్ టు హైదరాబాద్.